హాయ్ అండి, లక్ష్మీ ఛానల్కు స్వాగతం. ఈరోజు నేను బ్రెడ్తో డబల్ మీఠా చేస్తున్నానండి. చాలా బాగా రుచిగా ఉంటుంది, చేసేది చూపిస్తా. ఇదంతా ఇట్లా తీసేసుకోవాలండి కొద్దిగా చాకుతో అంతా
కావాల్సిన పదార్థాలు:
చూపిస్తా. మళ్ళీ ఇది తీసుకున్నాం కదా, ఇట్లా ఇది తీసేసుకోవాలా.
నేను సగం బ్రెడ్,
ఇట్లంతా ముక్కలు చేసుకోవాలండి దీన్ని. నేనైతే సగం బ్రెడ్ ప్యాకెట్ తీసుకున్నా. దానికి కావాల్సిన పదార్థాలు చక్కెర అండి, నూరు గ్రాము చక్కెర, నెయ్యి వేయించుకోవడానికి, డ్రై ఫ్రూట్స్ అండి. ఇవి మన ఇష్టం, ఎన్నైనా వేసుకోవచ్చు, కావాల్సిన వేసుకోవచ్చు. దాన్ని తయారు చేసే విధానం చూపిస్తాను. స్టవ్ పెట్టి వెలిగించి పెట్టుకున్నా అండి బాణలి. డ్రై ఫ్రూట్స్ వేయించుకుందాము.
నెయ్యి.
ఇవి మన ఇష్టం అండి, నేనే వేసుకోవచ్చు. ఇవి వేసుకొని ఈ బ్రెడ్ అన్ని ఇట్లా ముక్కలు వేసుకోవాలి. నెయ్యి వేసుకోవాలి కొద్దిగా, ఒక రెండు స్పూన్ల నెయ్యి వేసుకొని వేయించుకోవాలి. కొద్దిగా ఎర్రగా ఇట్లా వచ్చేంత వరకు వేయించుకోవాలి దీంట్లో.
ఇది చాలా రుచిగా ఉంటుంది.
చాలా బాగుంటుందండి. సిమ్లోనే పెట్టి చేసుకోవాలి, మరి మాడిపోతాయి కదా ఇవి. సిమ్లో పెట్టుకోవాలి. కొంచెం ఎర్రగా వచ్చేంత వరకు వేయించుకొని బాగుంటుందండి, చాలా రుచిగా ఉంటుంది. మూడు నాలుగు రోజులు ఉన్నా కూడా ఇది చెడిపోదు, బాగుంటుంది.
చెప్పు.
ఇది ఇట్లంతా ఎర్రగా వేయించుకున్నామండి. ఇది తీసుకోవాలి ఇప్పుడు.
అట్లా చెప్పు.
చక్కెర తీసుకున్నాం కండి, ఇది కొంచెం పాగు రావాలా, కొద్దిగా నీళ్ళు వేసుకో, నీళ్ళు కొంచెం వేసుకోవాలండి. పాగంటే మరి ఏమి గట్టి పాగా, ఊరికి తీగ పాగు, గులాబ్ జామ్ చేస్తాం కదా ఆ పాగైతే సరిపోతుంది. చక్కెర కరిగితే చాలు. చక్కెర కరిగి కొద్దిగా పాకం వస్తే ఇట్లంతా చక్కెర కరిగిపోవాలండి బాగా. మనం ఊరికే ఇంకా గులాబ్ జాము ఎట్లా చేసుకుంటామో పాకం ఇంక అంతే, ఇది దీనికి ఏమీ లేదు,
తీగ పాకం పని
ఏం పాకం ఏం పనిలేదు దీనికి. ఇట్లా అంతా బాగా గుల్లలు గుల్లలుగా వస్తే చాలు. ఇంకా దీంట్లో డ్రై ఫ్రూట్స్ వేసుకుందాం. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్నామండి బ్రెడ్ అంతా వేసేసాం. దీనికంటే కొంచెం చక్కెర పాకం అంతా కలిపితే పడుతుంది. ఇట్లా కలుపుకోవాలంతా. కొద్దిగా నెయ్యి వేసుకుందాం, ఒక స్పూన్ నెయ్యి వేసుకుందాం. ఇది నెయ్యి ఎంత వేసినా పీల్ చేస్తుంటుంది మనకి. కొద్దిగా కాచి చల్లార్చిన పాలండి, కొద్దిగా వేసుకోవాలా, కొద్దిగానే చాలు.
ఇది
సరే, ఆ పాలన్నీ ఇట్లా దగ్గరికి వచ్చేంత వరకు కలుపుకోవాలి కొంచెం. చాలా రుచిగా ఉంటుందండి, ఇది బాగుంటుంది చేసుకొని తింటే.
హల్వా అంటారా దీన్ని?
హల్వా కాదు, హల్వా అనొచ్చు, ఏదంటే గట్టిగా ఉంటుంది.
హల్వా హల్వా అయితే ఇంకా గట్టిగా ఉంటుంది. పాలు కొంచెం వేయాలా?
చాలు చాలు సరిపోతుంది. మరి మెత్తగా అంత ఎక్కువ కలుపుకోకండి, బాగుంటుంది. ఇది రెడీ అయిందండి. ఇంకా దీన్ని దాంట్లో తీసుకుందాం. బ్రెడ్ హల్వా రెడీ అయిందండి, చాలా బాగుంటుంది. మీరు కూడా చేసుకొని తిని చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.